హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే బ్యాంక్ అకౌంట్ ఉన్నవారందరికీ కూడా, ముఖ్యంగా jandhan బ్యాంక్ అకౌంట్ ఉన్నవారికి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక jandhan బ్యాంక్ అకౌంట్ ఉన్నవారందరికీ కూడా సెప్టెంబర్ 30 వరకే గడువు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక jandhan యోజన పథకాన్ని ప్రారంభించి 10 ఏళ్లు పూర్తయిందని, పెద్ద సంఖ్యలో ఖాతాలకు రీ KYC చేయాల్సి ఉందని తాజాగా ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. ఇక రీకేవైసీకి సెప్టెంబర్ 30 వరకు గడువు ఉందన్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వ రంగ బ్యాంకులు పంచాయతీ స్థాయిలో రీకేవైసీ క్యాంపులు నిర్వహిస్తున్నాయని, వీటిని వినియోగించుకోవాలని సూచించారు. ఈ క్యాంపుల్లో రీకేవైసీతో పాటు మైక్రో ఇన్సూరెన్స్, పెన్షన్ పథకాలపై కూడా దృష్టి సారిస్తారని తెలిపారు. ఇంతకీ రీకేవైసీ అంటే ఏమిటి? ఆన్లైన్లో చేసుకునే వీలుందా? ఇక దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. రీకేవైసీ అనేది ఖాతాదారుల వ్యక్తిగత వివరాలు, చిరునామా తదితరాలను నవీకరించే ప్రక్రియ. మీ KYC గడువు తేదీ ముగిసినా లేదా మీకు సంబంధించిన వివరాలు మారినా నిబంధనల ప్రకారం బ్యాంకుకు తాజా సమాచారం సమర్పించాల్సి ఉంటుంది. ఇక jandhan ఖాతాలు తెరిచి 10 ఏళ్లు పూర్తయిన నేపథ్యంలో ఇప్పుడు రీకేవైసీ ప్రక్రియ చేపడుతున్నారు. ఆయా క్యాంపుల్లో ఈ సదుపాయాన్ని వినియోగించుకోవచ్చు. ఆన్లైన్లోనూ రీకేవైసీ పూర్తి చేయొచ్చు. ఇక ప్రభుత్వ రంగ బ్యాంక్ అయిన ఎస్బీఐలోనూ పెద్ద సంఖ్యలో jandhan ఖాతాలు ఉన్నాయి. ఒకవేళ ఈ బ్యాంకులో jandhan ఖాతా ఉంటే ఆన్లైన్లోనూ రీకేవైసీ చేయించుకునే వెసులుబాటు ఉంది. ఇందుకోసం తొలుత ఎస్బీఐ నెట్ బ్యాంకింగ్లో లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. అక్కడ my accounts and profile ట్యాబ్పై click చేసి అప్డేట్ KYCని సెలెక్ట్ చేయండి. తర్వాత మీ ప్రొఫైల్ పాస్వర్డ్ ఎంటర్ చేసి సబ్మిట్ నొక్కండి. మెనూ నుంచి మీ ఖాతా ఎంచుకొని సబ్మిట్ చేయండి. అక్కడ మీ వివరాలు నమోదు చేసి ఒకవేళ మీరేమైనా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటే వాటిని కూడా అప్లోడ్ చేయండి. తర్వాత OTP enter చేయడంతో మీ KYC పూర్తవుతుంది. మీరు ఇంతకుముందు సమర్పించిన పత్రాలకు అప్డేట్ చేసిన డాక్యుమెంట్స్కు వ్యత్యాసం ఉంటే బ్యాంకును సంప్రదించండి. ఇతర బ్యాంకుల్లోనూ ఇదే తరహా ప్రక్రియ ఉంటుంది. ఇక ముఖ్యంగా jandhan ఖాతాలు అంటే ఏమిటో తెలుసుకుందాము. 2014లో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక నిరుపేద భారతీయులకు సైతం బ్యాంకు ఖాతా సౌకర్యం కల్పించడానికి ప్రధానమంత్రి jandhan పథకాన్ని ప్రారంభించారు. దేశంలో ప్రతి కుటుంబానికి ఒక్క బ్యాంకు ఖాతా అయినా ఉండేటట్లు చూడటం jandhan పథకం ప్రధాన లక్ష్యం. ఈ ఖాతా వల్ల ప్రజలు భద్రంగా డబ్బు పొదుపు చేసుకోవటం, బ్యాంకు రుణాలు పొందటం సులువవుతుంది. jandhan ఖాతాలను కనీస మొత్తం డిపాజిట్ లేకుండానే నిర్వహించుకోవచ్చు. చెక్కు సౌకర్యం కావాలంటే మాత్రం ఖాతాలో కనీస బ్యాలెన్సు తప్పనిసరి.